హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు జ్యూసీ జ్యూసీగా కొబ్బరి లడ్డు చేయబోతున్నాను. పండగలప్పుడు పూజలప్పుడు కొబ్బరికాయలు కొడతాం కదా, కొబ్బరి ఎక్కువగా ఉండిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నామంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడిగి మరీ తింటారు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలాంటి లడ్డూని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. కొబ్బరి చెక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఒక గిన్నె ముక్కలు వేసాను, ఇంకో గిన్నె కొబ్బరి ముక్కలు అయ్యాయి. వీటిని పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే మిక్సీ జార్ సరిపోదు కదా, రెండు ట్రిప్పులుగా మిక్సీ పట్టుకుందాం. అలాగే ఇదే గిన్నెతో ఈ గిన్నెతోటి గిన్నెన్నర పంచదార తీసుకోవాలి. దీనిలో సగం వేసుకుందాం, రెండోసారి ఇంకో సగం వేసుకుందాం. అలాగే ఇదే గిన్నెతో ఒక గిన్నె పాలు తీసుకోవాలి. దీనిలో సగం వేసుకుందాం, మిగిలిన సగం మళ్ళీ వేసుకుందాం. దీనిలోనే 6 ఎలాచీలు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. మిగిలిన కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. దీనిని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా పట్టుకున్న దీనిని కూడా గిన్నెలో వేసేసుకుందాం. దీనిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. దీనిలో ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి పంచదార అన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ, అది వేసుకోవాలి. ఈ నెయ్యిలో ఇదంతా ఫ్రై చేసుకోవాలి. కమ్మని వాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఫ్లేమ్ లో టు మీడియంలో పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, రవ్వ చక్కగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీనిలో మిక్సీ పట్టుకున్న కొబ్బరి, పాలు, పంచదార ఈ మిశ్రమం అంతా వేసేద్దాం. దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగానే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, దగ్గర పడుతుంది. ఇలా ఉడికించుకున్నామంటే 10 నిమిషాల్లో మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, అంచుల నుంచి సపరేట్ అయిపోతుంది. ఇంకొక 2 నిమిషాలైతే రెడీ అయిపోయినట్లే. రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. ఇదంతా చల్లారింది. చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇలా చిన్నగా ఇలా అన్నామంటే లడ్డు రెడీ అయిపోతుంది. ఇలా చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే అన్నీ చేసి పెట్టుకోవాలి. అంతే అండి. స్వీట్ షాప్ నుంచి తెచ్చుకుంటే ఎంత బాగుంటాయో ఇవి కూడా అలానే జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా చాలా బాగుంటాయి. జ్యూసీ జ్యూసీ కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.